Hello all, welcome back to my channel. Today recipe chicken gravy curry. ముందుగా కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత రా మెటీరియల్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈరోజు మా హస్బెండ్ చికెన్ కర్రీ చేస్తున్నాడు. మా హస్బెండ్ చాలా బాగా చేస్తాడు చికెన్ కర్రీ. సేమ్ క్వాల్ కొలతలతో ఒకసారి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. తర్వాత మిర్చి వేసుకున్నాను, ఒక త్రీ మిర్చీస్ కట్ చేసి పెట్టుకున్నవి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఒక టూ పెద్దవి తీసుకున్నాను వన్ కేజీకి. ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. వన్ కేజీ చికెన్లో పర్ఫెక్ట్గా టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి కరెక్ట్ సరిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం కొత్తిమీర ముందు వేసుకోవాలి, తర్వాత కర్రీ అవుతున్నప్పుడు లాస్ట్లో వేసుకోవాలి. ఏ కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఎందుకంటే మనకు పీసెస్కి అనేది మంచిగా మసాలా అనేది పడుతుంది. తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ఇలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మనము. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక one and half tablespoon salt పట్టింది మాకైతే. మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇట్లా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతనే వాటర్ యాడ్ చేయాలి, ఎందుకంటే మనకి చికెన్ పీస్ అనేది కూడా చాలా గట్టిగా ఉంటుంది. తర్వాత ఒక one tablespoon chicken masala add చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి మనము ఇట్లా కర్రీ ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేశాడు. అండ్ మా హస్బెండ్ చాలా బాగా చేస్తాడు. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చెప్పండి. Thank you so much for watching my video.